Purushotham Reddy గారు, మొన్న జరిగిన పులివెందుల ZPTC ఎన్నికల్లో కడప కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారు పాల్గొనడం జరిగింది. సో ఈ ఎన్నికల్లో ఎస్సీ కమిషన్ ఆయనకు నోటీసులు జారీ చేసింది. దీనికి గల కారణాలు ఏమంటారు?
పులివెందుల ZPTC ఎన్నికల్లో అనేక ఆరోపణలు జరిగినాయి.
అవును.
రిగ్గింగ్ జరిగిందని, మాల్ ప్రాక్టీస్ జరిగిందని నెంబర్ ఆఫ్ ఆరోపణలు ఉన్నాయి. అందులో ఒకానొక ఆరోపణ ప్రజల్ని ఓట్లు వేయనీయకుండా అడ్డుకున్నారు అని.
అవును.
ఏ పౌరుణ్ణి యొక్క హక్కు ఓటు హక్కు, పౌరుడి యొక్క ఓటు హక్కు నిరాకరించే అధికారం ఎవరికి లేదు, అది క్రిమినల్.
అవును.
That దళిత బలహీన వర్గాలను అడ్డుకుంటే ఇంకా పెద్ద నేరం అవుతుంది.
అవునండి.
కానీ పులివెందుల మన ZPTC పరిధిలో మమ్మల్ని ఓటేయనీయకుండా అడ్డుకున్నారని అక్కడున్నటువంటి ఎస్సీ ఎస్టీలు తనుజారాణి గారు, member of parliament Araku, YSR Congress party, ఆమె రిజర్వ్డ్ నియోజకవర్గం గెలిచారు. తనుజారాణి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ నాయకత్వంలో అక్కడున్నటువంటి ఎస్సీ ఎస్టీలు నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ని కలిశారు. కలిసి ఇది మా హక్కు, రెండు హక్కులు, ఒకటి పౌరుడుగా ఓటు హక్కు ఒకటి ఉల్లంఘన జరిగింది, మమ్మల్ని అడ్డుకున్నారు.
ఓకే.
రెండోది మేము దళిత బలహీన వర్గాలకు చెందిన వ్యక్తుల్ని ఓటు హక్కుని రానికుండా చేయడం ఇంకా చట్ట వ్యతిరేకం. కాబట్టి ఈ రెండు యాంగిల్లో విచారించి మా సంబంధిత అధికారులపైన చర్యలు తీసుకోవాలని తనుజారాణి గారి నాయకత్వంలో ఉన్నటువంటి బృందం కలిసి విజ్ఞప్తి చేసింది. వారు విజ్ఞప్తి చేసిన వారానికే ఎస్సీ ఎస్టీ కమిషన్ కలెక్టర్కే ఇస్తుంది. ఎందుకంటే ఆయన collector returning officer to ZPTC ఎన్నికలు ఉంటాడు మామూలుగా, కాబట్టి రిటర్నింగ్ ఆఫీసర్ కాబట్టి ఆయన సమాధానం చెప్పాలి. బస్ నోటీస్ ఇచ్చారు, ఇప్పుడు నోటీసులో వాళ్ళు ఏవే అంశాలు రైజ్ చేశారో దానికి 1 to 1 ఆయన సమాధానం చెప్పాలి. వాళ్ళు ఇచ్చిన నోటీసులోని ప్రధాన అంశాలు సమాధానం చెప్పకపోతే వాళ్ళు శిక్షకు గురవుతారు.
ఓకే.
మరి వాడు ఏమి సమాధానం చెప్తారు, వాటికి రికార్డ్స్ ఏంటి, ఎస్సీ ఎస్టీ కమిషన్ నెక్స్ట్ ఫర్దర్గా ఏం చేయబోతుంది అనే దాన్ని బట్టి ఈ కేసు ఆధారపడి ఉంటుంది.
ఈ కేసు ద్వారా మళ్ళీ ఎలక్షన్స్ జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే రుజువు అయితే జరుగుతాయి. ఇప్పుడు ఉదాహరణకు ఆ ప్రాంతంలో ఉన్నట్టు ఎస్సీ ఎస్టీలు ఓటు మమ్మల్ని వేయనీయలేదని అలిగేషన్స్ ఆ ప్రాంత వాళ్ళు తనుజారాణి గారి నాయకత్వంలో ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు నోటీస్ కలెక్టర్కి ఇస్తారు, కలెక్టర్ సమాధానం చెప్తారు కదా. ఆ సమాధానం చెప్పే దాంట్లో లేదు వేశారు అని ఆయన ఆధార్ చెప్పి ఎస్సీ ఎస్టీ కమిషన్ సంతృప్తి చెంది అనుకోండి, ఏమీ కాదు. బట్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం జరిగిందనేది ఏదైనా ప్రూవ్ అయింది అనుకోండి, అంటే కలెక్టర్ గారు ఇచ్చిన సమాధానం ఆరోపణలు వాళ్ళకున్న సమాచారాన్ని బేరీజ్ వేసుకొని చూస్తే తప్పు జరిగింది, ఏంటి వాళ్ళు వేయలేదు ఓట్లు, బలవంతంగా ఆపేసినారు అనేది కానీ రుజువు అయితే ఖచ్చితంగా అందరూ బాల్యమూల్యాన్ని చెల్లించుకుంటారు.
ఓకే.
తర్వాత ఎలక్షన్ కూడా జరుగుతుంది.
ఓకే.
అది ఎప్పుడు వాళ్ళు ఇచ్చిన అలిగేషన్స్ని కలెక్టర్ గారు ఇచ్చిన సమాధానంతో సరిచూసుకొని ఎస్సీ ఎస్టీ కమిషన్ నమ్మితే, విశ్వసిస్తే, వాళ్ళు ఇచ్చిన ఉద్దేశపూర్వకంగా దళిత బలహీన వర్గాల్ని ఓటింగ్ పోనీయలేదు అని ఆ కంప్లైంట్ను వాళ్ళు విశ్వసించి అది కరెక్ట్ అని తెలిస్తే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ఇస్తుంది.
ఓకే.
ఇది ఎస్సీ ఎస్టీ కమిషన్ నెంబర్ 1, మళ్ళీ ఎలక్షన్ పెట్టమని, ఎందుకంటే ప్రతి ఓటు హక్కు తీసిన హక్కు ఉంది.
ఓకే.
The same time బాధ్యులైన అధికారులపైన కూడా చర్య తీసుకుంటారు. ఎస్సీ ఎస్టీ కేసు కూడా పడు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా అవుతుంది, ఎందుకంటే ఎస్సీ ఎస్టీని ఓటు వేయకుండా అడ్డుకున్నారు కాబట్టి. కాబట్టి ఎప్పుడు జరుగుతుందంటే ఇవన్నీ రుజువు అవ్వాలి, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మళ్ళీ వాళ్ళు విచారిస్తారు, ఇవన్నీ చూసిన ఇది లాంగ్ టర్మ్ పడుతుంది నెంబర్ 1.
అవును.
ఇంకా దానికి ఉండే వయసు ఎంతో తెలుసా ఈ జెడ్పీటీసీకి? బిలో 10 నెలలు. కాబట్టి ఈ కాలం అయిపోతుంది ఈ మొత్తం జరగడానికి. కాబట్టి కానీ దొరికితే మాత్రం అయిపోయిన తర్వాత కూడా చర్యలు తప్పు.
ఓకే అండి, thank you Purushotham Reddy గారు.